అబ్బా, మా బాబు గారు అచ్చం కిట్ట పరమాత్మ లెక్కనే ఉంది. అయ్యగారంటే మాటలా ఎగిరి దూకి శివంగి గాండ్రించే పెద్ద పులి, వేప చెట్టు వీరుడు బాబు గారు. ఇవాళ ఇక్కడ పడుకున్నారేం బాబు గారు? ఇంతకు మీరు తినేదేందండి?
యారు పోలయు, ఏదో ఎక్సెక్కలాడుతున్నట్టున్నా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే యాప చెట్టు కట్టేసి యాపాకు నోట్లో పెడతా. దొంగ సచ్చినాడా. యాప చెట్టు మీద కూర్చొని కొబ్బరికాయలు తింటారా ఎవరన్నా? తెంగరోడా, యాపకాయలు తింటాను రా. అబ్బాయి, ఈ యాపకాయలు తింటంటే ఒళ్ళంతా పులకరించిపోతుందిరా. రోజు వడ్ల బత్తాల మీద కూర్చొని కూర్చొని కొంచెం కొత్తదనం కోసం ఇవాళ యాప చెట్టు మీద కూర్చున్నా అనమాట. ఎట్టా ఉందిరా ఇక్కడ ఈ కొత్త చోటు ఎట్టుంది? ఒరే పోలయ్య, ఇక్కడ పడుకొని పండు యాపకాయలు తింటంటే భలే సమ్మగా ఉందిరా.
అబ్బా, మా అయ్యగారు ఇవాళ యాపకాయలు తింటాడు. తినండి అయ్యగారు, తినండి. యాప చెట్టు మీద కాయలన్నీ తినండి. కానీ పక్కనే కొమ్మొగుతుంది అయ్యగారు, చూసుకోండి బాబు గారు. మళ్ళీ కింద పడ్డారంటే నన్నే తిడతారు మీరు.
ఏరు పోలయు, నేనెవరు అనుకున్నావురా? కండలు తిరిగిన యోధుండ్రా. ఏం మాట్లాడుతున్నారా దొంగ చచ్చినాడా? అసలు యాప చెట్టు అంటే ఎవరు అనుకున్నావురా? యాప చెట్టు నేను గొప్ప స్నేహితులు రా, స్నేహితులు. యాప చెట్టు నేను సరదాగా రోజు మాట్లాడుకుంటాము తెలుసా. మా స్నేహబంధం గురించి ఇలాంటి తిక్కలకి ఏమర్థం వద్దులేరా.
అవును బాబు గారు, తమరంటే బొగ్గ బొగ్గమంటే అగ్ని కనం, గుండెలు తీసిన బంటు, మొనగాళ్ళకి మొనగాడు. అందుకనే ప్రకృతి కూడా మిమ్మల్ని తన గుండెలో దాచిపెట్టుకుంటది. యాప చెట్టు, గొప్ప చెట్టు, చెట్టు కూడా తమ స్నేహితులే బాబు గారు. బాబు గారు ఎందుకని మంచిదా, కొంచెం వాడు జరుపు కూర్చోండి, ఆ మండ ఇరిగేటట్టుందండి. బాబు గారు, బాబు గారు ఇరుగుతుంది, జరగండి జరగండి. అమ్మో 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 అమ్మో, జరగండి జరగండి. అమ్మో కింద పడతారు బాబు గారు, బాబు గారు, అమ్మగారు, అమ్మగారు తొందర రండి. లింగ గారు చెట్టు మీద జారి పెట్టేటట్టు, తొందర రండి.
పోలయ్య అలా వింటుంటే ఏదో విచిత్రం జరిగినట్టు లింగయ్య కూర్చున్న చెట్టు మీద కొమ్మ విరిగి పైనుంచి జారి పోలయ్య మీద పడ్డాడు. దాంతో పోలయ్య, లింగయ్య ఇద్దరూ కింద పడ్డారు.
ఒరే పాలయ్య, పొద్దునే యాప చెట్టు మీద కూర్చొని యాపకాయలు తింటుండోండి ఏదో చేతపడి చేసినట్టు లేని పని మాటలు చెప్పి కింద పడేసావు గారు దొంగ సచ్చినోడా, దరిద్రుడా. ఏం దర్రా అది? వామ్మో, నీ నాలుక మీద మచ్చలున్నట్టున్నాయిరా దరిద్రుడా. ఇంకా చెప్పు కింద పడుకుంటారా? లేరా, లేచి కూర్చోరా ఎర్రి బాగులాడా.
బాబు గారు, ఓ బాబు గారు, ఎక్కడున్నారు బాబు గారు? అసలు నేను ఇప్పుడు ఎక్కడున్నానో? చుట్టూ అంతా రంగులు రంగులుగా ఉందండి. నేను బొంగరంలా గుండ్రంగా తిరుగుతున్నానేందా? నేనేమన్నా రంగులు రాట్నం ఎక్కినా ఏంది? ఇదేంది భలేగా గుండ్రంగా తిరుగుతుందా? అసలు మా బాబు గారు కూడా నా చుట్టూరు తిరుగుతుండేంది. భలే భలే. ఎంతకే నాకేమైంది బాబు గారు? ఇదేమన్నా జబ్బా?
ఆ పోలయ్య గారు, తమరు నాకు మంత్రాలు చెప్పి చెట్టు మీద నుంచి కింద పడేశారుగా. నేను మీ మీద పడేసరికి తమరికి దిమ్మ తిరిగి మతి భ్రమించింది లేండి పోలయ్య గారు. ఇప్పుడు తమరు ఒక పిల్ల పిశాచం అన్నమాట. కొద్దిసేపు అట్టాగే బుర్ర తిరుగుద్దిలేండి పోలయ్య గారు. ఒసే అంకమ్మ, రెండు చెంబులు నీళ్ళు తెచ్చి వీరి మొహం మీద కొట్టు, పోలయ్య గారు రంగులు రావటం తిరుగుతున్నట.
వెంటనే భార్య వెంకమ్మ చెంబుడు నీళ్లు తెచ్చి పోలయ్య ముఖం మీద పోసింది. వెంటనే పోలయ్య దిక్కున లేచి కూర్చున్నాడు.
బాబు గారు, ఓ బాబు గారు, నా రంగులు రాట్నం ఎడిపోయిందండి. రంగులు రాట్నం తిరుగుతుంటే భలేగుంది బాబు గారు. మీరు కూడా ఒకసారి తిరగండి బాబు గారు. ఏం దీన్ని అలా తడిసిందే? వాన ఇప్పుడు వచ్చింది బాబు గారు.
ఆ రంగులు రాట్నం ఎక్కుతాములేరా, అలాగే మళ్ళీ ఒకసారి యాప చెట్టు ఎక్కి నీ మీద పడతాలే. నా సంగతి నీకు సరిగా తెలియదు. ఇప్పటికే కింద పడి నడువు నొప్పులు ఎత్తంటే ఈయనకి మళ్ళీ రంగులు రాట్నం కావాలంట. రంగులు రాట్నం. అంకమ్మో, వీడికి ఇంకా దెమ్మ తిరుగుడు తగ్గనట్టుంది. ఇంకో బకెట్ నీళ్ళు తెచ్చి మొఖం మీద కొట్టు.
అయినా మీరేంటండి వడ్ల బస్తాల మీద కూర్చోకుండా వేప చెట్టెక్కి వేపకాయలు తినటం ఏంటండి? అవి తింటే విరోచనాలు అవుతాయి. ఇంతకీ వేపకాయలు ఒకటే తిన్నారా, ఇంకా వేపాకు కూడా తిన్నారా? రోజు మీతో చచ్చిపోతున్నానండి.
ఏమే అక్కమ్మ, ఏమి అంటం లేదు కదా అని ఎట్ట పడితే అట్ట ఎక్సెక్కలాడుతున్నట్టుంది కదా. నా సంగతి నీకు సరిగా తెలియదు. నా కోపం వచ్చిందంటే నేను అట్లా కూడా యాపకాయలు పెడతా. ఏమనుకుంటున్నావు ఏమో ఎర్రి మోహన్ నాన్న. అసలు యాప చెట్టు గురించి నీకేం తెలిసే? యాప చెట్టు ఇంట్లో ఉంటే కన్న తల్లి మన ఇంట్లో ఉన్నట్టేనే తిక్కలదానా. ఇంతకీ యాప చెట్టుకి రోజు పూజ చేస్తున్నావా లేదా? అది కాదే, నేనేదో కొత్త ప్రయోగం చేద్దామని యాప చెట్టు కొమ్మల మధ్యలో కూర్చొని యాపకాయలు తింటంటే మన పోలయ్య వచ్చి మంచుకున్న కొమ్మకు లేని మాటలు చెప్పి ఎర్రగొట్టి నన్ను కింద పడేశాడు దరిద్రుడు. చూడు, వాడి గురించి మాట్లాడేసరికల్లా ఎలా బిత్తర బిత్తర చూస్తాడో ఎర్రోడు.
సోదర సోదరీమణులకు, సినీ ప్రేక్షక మహాశయులకు నేడే చూడండి రామాపురం టూరింగ్ టాకీస్ లో గొప్ప సాంఘిక సినిమా పత్తికాయ నవ్వింది, పత్తికాయ నవ్వింది. గొప్ప సాంఘిక సినిమా పత్తికాయ నవ్వింది. ఇందులో మీ అభిమాన గొప్ప గొప్ప నటీనటులు నటిస్తున్నారు. నేడే చూడండి పత్తికాయ నవ్వింది, పత్తికాయ నవ్వింది. మంచి తరుణం మించినా దొరకదు. చూడండి, తప్పక చూడండి. పత్తికాయ నవ్వింది, పత్తికాయ నవ్వింది. నేల టిక్కెట్టు
2 రూపాయలు, బెంచ్ టికెట్ 3 రూపాయలు, కుర్చీ 5 రూపాయలు. తప్పక చూడండి. పత్తికాయ నవ్వింది, పత్తికాయ నవ్వింది. అరే పోలయ్య, ఆ అబ్బాయి చెప్పేది ఏ సినిమారా? ఇది కొత్త రకంగా ఉన్నట్టుంది.
అది మరే బాబు గారు, పత్తికాయ నవ్విందంట బాబు గారు. పక్కూర్లో ఇవాళ నుంచి ఆ సినిమా వేస్తున్నారంట, పత్తికాయ నవ్వింది సినిమా పేరు.
ఏంటే పత్తికాయ నవ్విందా? అదే సినిమారా? ఒకసారి నువ్వు వెళ్ళి ఆ అబ్బాయిని మన ఇంటికి తీసుకురాపో, పత్తికాయ ఎట్టట్ నవ్విందో ఒకసారి తెలుసుకుందాం. ఏమే ఏకమ్మవు, నువ్వేంది అట బొమ్మలా నిలబడ్డావు? ఇక్కడ ఏమన్నా బుర్రకథ చెప్తున్నా ఏంది? వెంటనే ఇంట్లోకి వెళ్ళి ముద్దపప్పు చెప్పు ఎరుదనా, ఇలా బాగా ఆకలేస్తుంది, ముద్దపప్పు వేసుకొని ఒక పట్టు పట్టాల్సింది ఇయ్యాల.
రామాపురం టూరింగ్ టాకీస్ లో గొప్ప సాంఘిక సినిమా పత్తికాయ నవ్వింది, పత్తికాయ నవ్వింది, గొప్ప సాంఘిక సినిమా.
అరా అబ్బాయి, నీకోసమే చూస్తున్నా. ఇంతకీ పత్తికాయ ఒక్కటే నవ్విందా లేక చింతకాయలు పొట్లకాయలు కూడా నవ్వాయా? ఆ సంగతి నీకు సరిగా తెలియదు. ఈ కండల వీరుడు ఉండేలు యోధుని ముందే మా ఊరు వచ్చి ఎక్కచెక్కలాడతావా? అసలే మా ఊర్లో పత్తి పంట దెబ్బతిని రైతులు ఇబ్బంది పడుతుంటే నువ్వు వచ్చి పత్తికాయ నవ్విందంటావా? ఈ విషయం మా ప్రాంత అధ్యక్షులు వారికి తెలిసిందంటే నేను చెట్టు కట్టేసి చింత బెరక తీసుకొని పని చేస్తున్నా. మరి ఇంకోసారి మా ఊరు వచ్చి పత్తికాయ నవ్వింది, వంకాయ నవ్వింది, పచ్చగడ్డి నవ్వింది, ఎండుగడ్డి నవ్వింది అన్నావంటే ఉరికిచ్చి ఉండేలతో కొడతా. వెళ్ళకనుచే. ఒరే పాలయ్య, నేను ఎంతగా మాట్లాడుతుంటే మిడిగుడ్లు వేసుకుని అట్టా చూడకపోతే ఆ అబ్బాయికి నా గురించి ఏమైనా చెప్పొచ్చు కదా తెక్కలాడా.
అవును పత్తికాయ పిల్లగా, మా బాబు గారంటే అసలు ఎవరు అనుకున్నావు? ఆయన అగ్ని గుండం, నిప్పుల రవ్వ, బగ బగ వండే సింహం. ఆయన ఒక బెండకాయ, ఒక టమాటా.
అరే పాలయ్య, ఏకశక్కాలు చేయొద్దని ఎన్నిసార్లు చెప్పాలిరా? మాట్లాడి రెండు మొక్కలు సక్రమంగా మాట్లాడలేవు తెక్కలోడా. బెండకాయ టమాటా ఏందిరా నీ బొంద? నా సంగతి నీకు సరిగా తెలియదు. నాకు కోపం వచ్చిందంటే ఈ పిల్లగాడు రిక్షా కట్టేసి కారం బొత్త. ఏమనుకున్నావు ఏమో ఏరు సచ్చినోడా.
ఏమండి, ఇప్పటికే చాలా పొద్దుపోయింది. పప్పు వండాను, వచ్చి అన్నం తినండి. ఆలస్యంగా అన్నం తింటే పితృదేవతలకు కోపం వస్తుందంట.
అలాగే అంకమ్మ గారు, మాకేం తెలుసు, మాకేం తెలియదులేండి. పితృదేవతలు తాత ముత్తాతలకు కోపం వచ్చుద్దని మాకు తెలియదులేండి. నేను ఒకసారి వారికి విన్నవించుకుంటాలేండి. గౌరవనీయులైన తాత ముత్తాతలకు తండ్రి గారికి ఈ ఉండే లింగయ్య ప్రణామం చేస్తున్నాడు, ప్రణామం.
ఈరోజు అన్నం తినడంలో ఆలస్యం చేసినందుకు నన్ను క్షమించండి. ఈసారికి నన్ను వదిలిపెట్టి మా అక్కమ్మ వెంబడి పడండి. అమ్మయ్యా, ఇప్పుడు పితృదేవతలు నన్నేం చేయలేరు. అరే పోలేదు, నేను ఇంట్లోకి పోయి ముద్దపప్పు వేసుకొని అన్నం తినొస్తా, కానీ నువ్వు కూడా ఇంటికి పోయి అన్నం తినరాపో. ఆనికి మన ఇద్దరం కలిసి ఒగ్గులు దూకులు ఆట ఆడదాంరా. ఆట భలేగా ఉంటుంది తెలుసా, చాలా అయింది ఒగ్గులు దూకులు ఆడక. తొందరగా రాపోరా పిచ్చడా. ఏమే అక్కమ్మ, చలి ఎంతగానో పెరిగిందేమే, ఊళ్ళంతా మంచు గడ్డైనట్టయిందేమే. ఈ చలి నా ఒక్కడికేనా లేకపోతే నీకు కూడా ఉందా?
నాకేమీ చలిగా లేదు, నాకు బాగానే ఉంది. మీకేమైనా నరాల బలహీనత ఉందేమో ఒకసారి ఆచారికి చూపించలేకపోయారా?
ఏమి ఎక్కమ్మ ఎక్సెక్కాలు చేస్తున్నాగా, నరాల బలహీనత అంటే అసలు ఎవరు ముందేం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? అసలు ఇదేం శరీరం అనుకున్నావే, ఉక్కు ఉక్కు శరీరమే, కండలు తిరిగిన శరీరం. ఒకసారి చొక్కా ఇప్పి చూపించమంటావా? వామ్మో వామ్మో, తాళి కట్టిన భర్తని కూడా చూడకుండా ఉండెలు వీరుని పట్టుకొని ఏం మాట్లాడతావే తిక్కలదానా? నాకు తెలిసే నీకు కూడా చలి పెడుతుంటది, కాకపోతే బయటికి చెప్తే ఏమనుకుంటానని ఒగ్గ పట్టుకొని ఉంటున్నావు కదా. చెప్తా చెప్తా నీ సంగతి చెప్తానే. ఇప్పుడు పోలయ్య, నేను గొప్ప ఆట ఆడుతాను, ఆట అయిన తర్వాత నీ సంగతి చెప్తాలే.
బాబు గారు, ఓ బాబు గారు, మీకోసం వచ్చేసా బాబు గారు. అదేదో ఆట ఆడదామన్నారుగా, ఆడదాం రండి. ఇవాళ మా ఇంట్లో కూడా ముద్దపప్పే బాబు గారు.
రారా పోలయ్య, నీ గురించి ఇప్పుడే మా అక్కమ్మకి చెప్తున్నారా. ఆ ఆట పేరు ఏంటంటే ఒంగులు దోకులు ఆటరా. చిన్నప్పుడు మా తాతగారు, నేను, మా తండ్రి గారు భలే ఆడుకునే వాళ్ళం అన్నమాట.
ఈ ఆట ఎట్ట ఆడతారు బాబు గారు? కబడ్డీ ఆటలాగానే ఉంటుందా ఇది, లేకపోతే కోతి కొమ్మచ్చిలాగా ఉంటుందా?
ఒరే పోలయ్య, నేను ఒంగులు దూకుళ్ళంటే కోతి కొమ్మచ్చి కబడ్డీ అంటావేరా తెంగరోడా. అసలు ఇది గొప్ప ఆట అన్నమాటరా. ఇది ఎట్ట ఆడాలంటే నువ్వు అక్కడ ఒంగోలు ఉండాలన్నమాట. నేను దూరం నుంచి ఉరుక్కుంటూ వచ్చి గబక్క నీకు తగలకుండా నీ మీద నుంచి అవతల దూకుతానన్నమాట. ఒరే పోలయ్య, నేను అసలు ఎక్కంటలు వీరుణ్ణి యోధుని కాబట్టి నీ మీద నుంచి అవలీలగా దూకుతాను, సరేనా?
అట్టాగే బాబు గారు, ఎందుకో నాకు నవ్వు వస్తుందండి బాబు గారు. అట్లాగే చక్కలిగిలు అవుతుందండి. అబ్బా, మా బాబు గారికి ఎన్ని ఎద్దులొచ్చో.
ఒరే పాలయ్య, నేను దూకేటప్పుడు ఆ తెంగ తెంగర చక్కలు గిలైందని నమ్మటం చేయటం చేయి మాకు. కొంపదీసి గబుక్కు లేసేవారు దరిద్రుడా. దూకేంత వరకు అట్టాగే ఉండరా పోలయ్య. ఇప్పుడు శక్తి కోసం వ్యాయామం చేస్తా. 1 2 3, 4, 5. అమ్మయ్యా, ఇప్పుడు బోళ్ళంత శక్తి వచ్చింది. అప్పుడు వస్తా కాసుకోరా పోలయ్య. ఓ మర్చిపోయానుగా, మా తాత ముత్తాతలకు ప్రణామం చేయాలిగా. గౌరవనీయులైన తాత ముత్తాతలకు మరియు తండ్రి గారికి మీ ఉండే లింగయ్య ప్రణామం చేస్తున్నాడు. ప్రణామాలు. దయచేసి నన్ను ఈ ఒంగులు దూకులాటలో విజయం సాధించేలా ఆశీర్వదించ ప్రార్థన. ఇప్పుడు వస్తున్నా కాసుకోరా పోలయ్య.
అలా లింగయ్య పరిగెత్తుకుంటూ వచ్చి పోలయ్య మీద నుండి ఎగిరి అవతలకు దూకాడు. మళ్లీ అటు నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి పోలయ్య మీద నుంచి ఇవతల వైపు దూకాడు.
ఉండేలు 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 ఉండేలు.
అబ్బా, మా బాబు గారు శివంగిలా ఎగిరి దూకుతున్నారు. అసలు మా బాబు గారు ఒక సింహం, పెద్ద పులి, బగబగమంటే సూర్యుడు. ఆ దూకండి బాబు గారు, దూకండి, అంతే అంతే, ఇంకా ఇంకా ఆకాశంలోకి ఎగరండి బాబు గారు. బాబు గారు మీరు వాళ్ళ దగ్గర రావడంతోనే చక్కలి అవుతుంది బాబు గారు, చక్కలి బాబు గారు. నాకు నవ్వుతుందండి. దూకండి బాబు గారు, దూకండి, శివంగిలా దూకండి.
అలా లింగయ్య పోలయ్య ఆట జోరుగా ఆడుతున్నారు. ఇంతలో పోలయ్య చకిలిగిలి అవుతుందనుకుంటూ లింగయ్య దగ్గరకు రావటంతోనే లేచి నించున్నాడు. ఇంకేముంది, లింగయ్య పోలయ్య మీద నుంచి కింద పడి పిల్లేరు గంతులేసుకుంటూ దొర్లుకుంటూ అవతల పడిపోయాడు. లింగయ్య బాధతో కేకలు వేయసాగాడు.
అమ్మో, ఓ అయ్యో, నడుగు విరిగినట్టయిందిరా దేవుడా. ఒరే పోలయ్య, మధ్యలో పైకి లేవద్దని చెప్పాను కదరా దరిద్రుడా. మీకు నవ్వు నవ్వుకుంటూ గబక్కన పైకి ఎందుకు లేసావురా దొంగ సచ్చినోడా. చక్కలకి ఎందుకైందిరా తెక్కలోడా. ఓసే అక్క మొత్తం అందరు రావే, తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టవే తల్లే.
వెంటనే భార్య వెంకమ్మ ఆచార్యని పిలిపించి ఆచార్య వచ్చి నడుముకు దెబ్బ తగిలిందని ఏవో గోళీలు ఇచ్చి 2 రోజులు మంచం కదలవద్దని చెప్పి వెళ్లిపోయాడు.
బాబు గారు, ఓ బాబు గారు, ఎంత పని అయింది బాబు గారు. నేనేం కావాలని చేయలేదండి. మీరు అలా దూకేసరికి నాకెందుకనో చక్కలికి అయింది బాబు గారు. ఆ విషయం తమకు చెబుదామని ఒకసారి గబక్కలు లేచా అనమాట. ఇంతలో ఈ ప్రమాదం జరిగిపోయింది. మీరు తొందరగా లేస్తే మనం ఈసారి కోతికొమ్మ చాడుకుందాం బాబు గారు.
ఇద్దరూ ఇద్దరే, అయ్యగారికి తగ్గట్టు నువ్వు తయారయ్యావురా పోలయ్య. అయినా మీరేంటండి ఆ దూకుళ్ళేంటండి, రోజు రోజు ఇంట్లో ఇదే తంతు అయిపోతుంది.
ఒసేయ్ ఆగవే అక్కమ్మ, ఆటగాళ్ళు అన్న తర్వాత ఇలాంటి చిన్న చిన్న దెబ్బలు సహజమే. ఇవన్నీ తట్టుకుంటేనే గొప్ప ఆటగాడిగా తయారవుతారనమాట. ఆయన పోలయ్య, నువ్వు కావాలి నన్ను కింద పడేసావులేరా. పాత కక్షలు నా మీద పెట్టుకొని కింద పడేసావులే, నాకంతా తెలుసు. చెప్తా చెప్తా నీ సంగతి కూడా చెప్తారా. ఈ నొప్పులు తగని దొంగ సాచినోడా.
మీకు మా ఛానల్లోని స్టోరీస్ అన్ని నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.